హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మీ అందరి కోసం టైలర్ షాప్లలో, బొటిక్లలో thread piping ఏ విధంగా స్టిచ్ చేస్తారు అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను, చూడండి. సో ఇది వచ్చేసి మనకి లైనింగ్ బ్లౌజ్. లైనింగ్ బ్లౌజ్కి ఫస్ట్ మనం నెక్ అయితే మార్కింగ్ చేసేసుకున్నాము, కానీ నేను ఇక్కడ కట్ చేయలేదు. ఇప్పుడు నేను నెక్ అయితే రౌండ్ నెక్ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా రౌండ్ నెక్ కట్ చేసుకున్న తర్వాత దీనికి వచ్చేసి గోల్డ్ కలర్ డోరీ అయితే రెడీ చేసి పెట్టేసినాను. ఇక్కడ దీనికోసం మనం డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అయితే ఉంటాయి కదా. ఇక్కడ నేను యూజ్ చేసిన నెంబర్ వచ్చేసి ఎయిట్ నెంబర్ గోల్డ్ కలర్ అయితే రెడీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఇక్కడ మనకి గోల్డ్ డాట్స్ ఉన్నాయి కదా, అందుకోసం అనేసి. సో ఇక్కడ ఫస్ట్ మనం thread piping ఎప్పుడు కూడా లైనింగ్కి స్టిచ్ వేయాలి. ఇక్కడ చూడండి, స్టార్టింగ్లో కొంచెం ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి, ఎందుకంటే థ్రెడ్ పైన స్టిచ్ అనేది పడుతుంది. సో అప్పుడు మనం కొంచెం అడ్జస్ట్ చేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి. ఇక్కడ మీరు చూస్తున్నదైతే నార్మల్ మిషన్, నార్మల్ పాదంతోనే నేను స్టిచ్ అయితే వేసేస్తున్నాను, అవునా? సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మీరు స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ మూలల దగ్గర కనుక మీకు కరెక్ట్గా రాలేదు అనుకోండి, మిషన్ యొక్క సూది అనేది కిందికి పెట్టుకొని మిషన్ యొక్క పాదం పైకి లేపి క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ వేసేసుకోండి. రాని వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్పీరియన్స్ ఉందనుకోండి, మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. రౌండ్ అనేది పర్ఫెక్ట్గా తిప్పడం వచ్చిన వాళ్ళు. రాని వాళ్ళు ఏం చేయాలి, సూది అనేది కిందికి పెట్టుకొని మిషన్ యొక్క పాదం పైకి లేపి క్లాత్ అనేది తిప్పుకుంటూ ఫస్ట్ లైనింగ్కి జాయిన్ చేసేసుకోండి. లైనింగ్ జాయిన్ చేసేసుకున్న తర్వాత మనకి ఎక్కడి వరకు అవసరం లేదు కదా, కట్ చేసేసుకోండి. నెక్స్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి పైన సైడ్ కనబడుతుంది చూడండి, అదే మంచిగా ఉండే సైడ్. మనకి ఏదైతే మంచి సైడ్ ఉంటుందో అటు సైడే మనము లైనింగ్కి స్టిచ్ వేసేసుకున్నాం కదా, దాన్ని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా పైన side main fabric main side పెట్టేసుకొని కరెక్ట్గా స్ప్రెడ్ చేసేసుకోండి. స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఒకవేళ మీకు మా నాకు కరెక్ట్గా వస్తుందో రాదో అని కనుక మీకు డౌట్ ఉంటే కనుక మీరు సైడ్కి సేఫ్టీ పిన్స్ అయితే పెట్టేసుకోండి. లేదు నాకు స్టిచ్ చేయగలుగుతాను అంటే నార్మల్గా ఈ విధంగా స్టిచ్ వేసేసుకోండి. కొత్త వాళ్ళైతే సైడ్కి సేఫ్టీ పిన్స్ పెట్టేసుకొని ఇదిగోండి ఈ విధంగా స్టిచ్ వేసినప్పుడు మనకి ఇంతకుముందు స్టిచ్ వేసినాం కదా, సేమ్ దానిపైనే స్టిచ్ వేసేసుకోండి. మూలల దగ్గర సేమ్ కాన్సెప్ట్ ఏంటి, సూది కిందకు ఉండాలి, మిషన్ యొక్క పాదం పైకి ఉండాలి. ఇక్కడ చూడండి, నేను సూది కిందకి పెట్టి మిషన్ యొక్క పాదం పైకి పెట్టి క్లాత్ అనేది టర్న్ చేసేసుకున్నా. అప్పుడు ఏమవుతుందంటే మనకి ఫ్రీ మూమెంట్స్ ఉండడం వల్ల మనకి ఎక్కడ కూడా ముడత అనేవి రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు లోపల ఉన్నదంతా కూడా కట్ చేసేసుకోండి. నార్మల్గా షాప్స్లో అయితే ఫోర్ హండ్రెడ్ నుండి ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే ఛార్జ్ చేస్తారు. అది కూడా piping బ్లౌజ్కి మాత్రమే. అది కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ని బట్టి అయితే స్టిచ్ ఛార్జ్ చేస్తారు. సో ఖచ్చితంగా మీరు ఇలాంటి piping నేర్చుకుంటే మీరు కూడా ఎక్కువ మనీ అయితే ఎర్న్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇదిగోండి ఈ విధంగా ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోవాలి. నేను పైనుండి పెట్టేసుకున్నా, మూలల దగ్గర కొంచెం దగ్గర దగ్గరకు పెట్టేసుకోండి, స్ట్రైట్ ఉన్న దగ్గర కొంచెం పొడుగు అక్కడక్కడ పెట్టేసుకోండి, ఓకేనా? సో ఇది కూడా ఒక చిన్న టిప్ అనుకోండి, ఎందుకంటే ఇక్కడ స్ట్రైట్ ఉన్న దగ్గర కొందరు పెట్టారు, అక్కడ కూడా పెట్టాలి. ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ చేసేసుకొని ఫింగర్తోని టైట్గా ప్రెస్ చేయండి. లేదు అనుకుంటే ఒకసారి ఓపెన్ చేసి ఐరన్ చేసుకుంటే కనుక మీకైతే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో మీకు ఇక్కడ షోల్డర్ జాయింట్ కానీ మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డౌట్స్ మాత్రం కంపల్సరీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.